కఠినంగానే ఉంటుంది. కాకపోతే నేను కామెడీగా చెప్తున్నాను అంతే. మళ్ళీ ఒకసారి చెప్తాను ఉండండి. ఒక 1000 రూపాయలు మీ దగ్గర ఉన్నది. ఆ 1000 రూపాయలు తీసుకుని ఒక షాప్కి వెళ్ళారు, ఏదో ఒక షాప్ అనుకోండి, ఆ సూపర్ మార్కెటో లేకపోతే ఏదో ఒక షాప్కి వెళ్ళారు. మీ దగ్గర ఉన్న 1000 రూపాయలకి మాత్రమే వస్తువులు వస్తాయా, లేకపోతే అక్కడ ఆ షాప్లో ఉండే అన్ని వస్తువులు 1000 రూపాయలకి వచ్చేస్తాయా? మన దగ్గర ఉన్న డబ్బులకు మాత్రమే అక్కడ వస్తువులు వస్తాయి. సో అదే మీరు అనుకున్నవన్నీ ఎందుకు జరగడం లేదు? మీ దగ్గర చాలా మితంగా జ్ఞానం పెట్టుకొని అన్నీ అయిపోవాలి అని అంటే, విశ్వంలో ఉండే ప్రతి ఒక్కటి నా దగ్గరికి చేరిపోవాలి అని అంటే ఎలా కుదురుతుంది? అదే అందుకే అంటే అక్కడ డబ్బుతో సంబంధం ఆ షాప్కి వెళ్ళినప్పుడు, ఇక్కడ మనకి జ్ఞానంతో సంబంధం. మీకు జ్ఞానం ఎంతలా మీకు ఎన్లైటన్ అయింది అంటే, అంతే ఎంత గొప్పగా జ్ఞానం పెంపొందించుకున్నారు అంటే అంత గొప్పగా మీకు అన్నీ జరుగుతాయి. డబ్బు లేకుండా వస్తువులు రావు, ఇక్కడ జ్ఞానం లేకుండా ఏ పనులు జరగవు. అది గుర్తు, అది కరెక్ట్గా క్యాచ్ చేయండి. అర్థమైంది కదా?